అది మౌలిక వసతుల కల్పన కావచ్చు, పేద ప్రజల సంక్షేమం కావచ్చు, అనేక రకాల వృత్తులకు సంబంధించినటువంటి ప్రోత్సాహం కావచ్చు, వ్యవసాయ రంగం అభివృద్ధి కావచ్చు, గిట్టుబాటు ధరలు రెట్టింపు కావచ్చు, లేక రైతులకు ఇస్తున్నటువంటి ఫెర్టిలైజర్ పైన వేల కోట్ల రూపాయల సబ్సిడీ కావచ్చు, రైతులకు అందిస్తున్నటువంటి ఆర్థిక సహకారం కావచ్చు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ రైతు అడిగినా మాకు మోడీ డబ్బులు పడ్డాయి ఈరోజు అకౌంట్లో అనేటువంటి ధైర్యంగా రైతులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఒక్కరోజు తేడా లేకుండా, ఒక్కరోజు తేడా లేకుండా సరైనటువంటి సమయంలో రైతుల అకౌంట్లో మోడీ డబ్బులు వేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు రైతులు చూస్తా ఉన్నారు. గిట్టుబాటు ధర విపరీతంగా గతంలో 100 రూపాయలుంటే ఈ రోజు 200 రూపాయలు, 260 రూపాయలు పెరిగినటువంటి పరిస్థితి. అంత శాతం పెరిగింది గిట్టుబాటు ధర. రైతుల ఉత్పత్తులు ఎక్కడైనా అమ్ముకునేటువంటి స్వేచ్ఛ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కల్పించడం జరిగింది. కిసాన్ క్రెడిట్ కార్డులు అన్ని వర్గాల రైతులకు ఇస్తున్నటువంటి పరిస్థితి. సాయిల్ టెస్ట్ ఈరోజు వ్యవసాయానికి సంబంధించినటువంటి భూముల సాయిల్ టెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి రానున్న రోజుల్లో ఈరోజు డ్రోన్ల ద్వారా విత్తనాలు వేయడం కానీ, లేకపోతే క్రిమి సంహారక మందులు పంటల మీద మరి పంపించేటువంటి ప్రయత్నం, స్ప్రే చేసేటువంటి ప్రయత్నం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 15,000 గ్రామాలలో, ఆ గ్రామాలలో ఉన్నటువంటి ఆడబిడ్డలు ఎవరైతే పొదుపు సంఘాల్లో ఉంటారో దీదీ డ్రోన్ పేరుతో 15,000 గ్రామాలకు ఫస్ట్ ఫేజ్ లో ఈరోజు డ్రోన్లు పొదుపు సంఘాలకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది.